అయితే మన ముదల్ నియోజకవర్గం ముద్దుబిడ్డ కాంగ్రెస్ పార్టీ మన ఇన్ఛార్జ్ ఉన్నారు కదా, అదే మన భోస్లే నారాయణరావు పటేల్ గారు మాజీ శాసనసభ్యులు. ఇగో గీలా ఉత్నూరులో మన రమేష్ రాఠోడ్ గారు ఇగో ఈ మధ్య స్వర్గస్థులైంది కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ప వాళ్ళతో పరామర్శించడం జరిగిందన్నమాట. వాళ్ళ కుమారుడితో అక్కడ పరామర్శించి ఇక వాళ్ళ యొక్క ఇంట్లో ఉన్నటువంటి కుటుంబీకులైన తన భార్యతో అదేవిధంగా కూతురుతో కూడా అక్కడ దాదాపు గంట సేపు కూర్చుండి అక్కడ వాళ్ళతో పరామర్శించడం జరిగిందన్నమాట. ఏదైతే మన రమేష్ రాఠోడ్ గారు ఎంపీగా, జడ్పీ చైర్మన్గా, ఎమ్మెల్యేగా ఈ బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్ళకు, అదేవిధంగా మన గిరిజనులకు వాళ్ళు అందించినటువంటి విశేష కృషి గురించి, అదేవిధంగా డెవలప్మెంట్ గురించి దాదాపు అక్కడ గంట సేపు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అక్కడ జరిగినటువంటి సంఘటనల గురించి తెలుసుకుని నారాయణరావు పటేల్ గారు అక్కడ వాళ్ళతో పాటు భావోద్వేగానికి గురి కావడం జరిగిందన్నమాట. ఏదైతే జరగరాని సంఘటన చాలా తక్కువ వయసులో జరిగిందో అక్కడ నారాయణరావు పటేల్ గారు వాళ్ళ కుటుంబీకుల మధ్య కూర్చుండి పరామర్శించి వాళ్ళతో ఈ విధంగా అక్కడ మాట్లాడడం జరిగింది. జరిగిన సంఘటన అక్కడ వాళ్ళ కుటుంబీకులు చెప్పడం జరిగిందన్నమాట. ఇక దాని తర్వాత అక్కడ నుండి మన నిర్మల్ పట్టణంలో ఉన్నటువంటి ఐబీ గెస్ట్ హౌస్ ఉన్నది కదా, ఇగో అక్కడ మన భారతరత్న పివి నరసింహారావు గారి యొక్క కుమారుడు ప్రభాకర్ రావు గారు వచ్చిందని తెలుసుకొని ఏదైతే గతంలో పివి నరసింహారావు గారు చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా తను చేసినటువంటి కృషిని గురించి ఇగో అక్కడ ఐబీ గెస్ట్ హౌస్లో ఉన్నటువంటి ప్రభాకర్ రావు గారితో అక్కడ మన నారాయణరావు పటేల్ గారు మాట్లాడి అక్కడ చర్చించి పివి నరసింహరావు చేసినటువంటి సేవలను అక్కడ కొనియాడారన్నమాట. ఇక అంతేకాకుండా భారతరత్న ఆయనకు అవార్డు కూడా రావడం చాలా పెద్ద గొప్ప విశేషం అని మన నారాయణరావు పటేల్ గారు వాళ్ళ తనయుడితో చెప్పడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు నారాయణరావు పటేల్ గారు ఉన్నటువంటి కార్యకర్తలతో అక్కడ మన పివి నరసింహరావు యొక్క కుమారుడు ఫోటో దిగడం.